గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే కొడాలి ఎన్నికల ప్రచారం ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఇరవై ఏడో వార్డు బేతవోలులో ఎమ్మెల్యే కొడాలి నాని నిర్వహించిన గడప గడపకు ప్రచారంలో వీధి వీధిన ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రజలు అభివాదాలు చేస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తున్న ఎమ్మెల్యే కొడాలి నానికి వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా వార్డు ప్రజలు నిర్వహించిన సర్వమత ప్రార్థనలో ఎమ్మెల్యే నాని పాల్గొన్నారు. వివిధ వర్గాల ప్రజానీకంతో మమేకమవుతూ ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే నానికి పూల వర్షాలు, గజమాలతో స్థానికులు తమ అభిమానాన్ని చాటుకున్నారు. వార్డులోని దేవాలయాల్లో ఎమ్మెల్యే నాని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పర్యటనలో భాగంగా వార్డులోని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే నాని ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడారు. ఇంటింటికి మంచి చేశామని, ప్రతి గ్రామానికి మంచి చేశామని, ఆ మంచిని ప్రతి గడపకు వివరించి ఓట్లు అడుగుతున్నామని తెలిపారు. అధికారం కోసం గుంపులుగా, తోడేళ్లుగా జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తున్న ప్రతిపక్ష కూటమికి ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదని ఆయన అన్నారు.
నా నా మూర్తన్నా.
ఇబ్రహీంపట్నంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వసంతకు ఘన స్వాగతం. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ తన విస్తృతమైన పర్యటనలో ప్రజల్లో దూసుకు వెళ్తూ ఉన్నారు. ఎండ వేడిమి కూడా లెక్క చేయకుండా ఆయన పర్యటన కొనసాగుతోంది. ముఖ్యంగా జై వసంత అనే నినాదంతో మైలవరం మారుమ్రోగుతూ ఉంది. బీజేపీ జనసేన పార్టీల పొత్తుతో బలం మరింతగా పెరగగా తెలుగుదేశం పార్టీలో నూతన ఉత్సాహం వెల్లివిరుస్తోంది. ఇబ్రహీంపట్నంలోని ముత్తవరపు స్వర్ణాదేవి వెంకటేశ్వరరావు కళ్యాణ మండపంలో మంగళవారం రాత్రి నిర్వహించిన బూత్ కమిటీ కన్వీనర్లు మహాకూటమి నాయకుల శంఖారావం సమావేశంలో విజయవాడ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, మైలవరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ తో పాటు టీడీపీ రాష్ట్ర నాయకులు బొమ్మసాని సుబ్బారావు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి అక్కల రామ్మోహన్ రావు గాంధీ, మైలవరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి నూతలపాటి బాలకోటేశ్వరరావు బాల, మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన ప్రముఖ నాయకులకు ఘన స్వాగతం లభించింది. ముందుగా మహానేత అన్న ఎన్టీఆర్ ప్రతిమకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రజాగళం కరపత్రాలను ఆవిష్కరించారు.
కాలేజీ తిరిగితే నిన్నగాక మొన్న యాభై ఐదు కోట్ల రూపాయలకి జీవో విడుదల చేశారు తప్పితే ఇంకా టెండర్ రాకపోవాలా. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఇబ్రహీంపట్నం గొడపల్లిలో ఇంటింటికి కూడా ఇవ్వాలని చెప్పి సమగ్రంగా అన్ని రకాల సర్వే చేయించాలని చెప్తే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిస్సహాయ స్థితిలో ముందుకు పోలేని పరిస్థితి వచ్చింది. సరే, ఇందాక సోదరులు చిన్ని గారు చెప్తా ఉన్నారు, మా నాన్న మాట్లాడుతా ఉన్నాడు, ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు అని చెప్పి. దురదృష్టకరం. ఎందుకంటే కేశినేని నాని గారు నేను దాదాపుగా రెండు దశాబ్దాలు బట్టి సన్నిహిత మిత్రులుగా కొనసాగాం. ఒకే కాలనీలో పది సంవత్సరాలు కలిసి జీవనం చేశాం. అలాగే ఒకే అపార్ట్మెంట్ లో కింద పైన కార్యాలయాలు కలిసి ఎప్పుడు కూడా నేను ఆయన్ని ఆయన నన్ను గౌరవప్రదంగా మాట్లాడేవారు. మొన్నటి వరకు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా రాజకీయపరమైన విమర్శలు వచ్చినప్పుడు అందరూ చేసిన ఆయన ఏనాడు మాట్లాడాల. నా దురదృష్టం, నా కర్మ, ఇటుంటే అటు, అటు ఉంటే ఇటు, ఏదో ఒకటి నా మీద బురద మట్టి దుమ్ము ధూళి పట్టాలి ఉంది. సరే, నిన్న కేశినేని నాని గారు చెప్తున్నారు మైలవరం వీరప్పని మీరు ఎందుకు తెచ్చుకున్నారని చెప్పి. సరే, మీరు అన్నట్టు నేను మైలవరం వీరప్పని ఎందుకు మైలవరం వీరప్పని ఈటీపీఎస్ పూజలు నేను కొట్టేశాను. మరి నేను మూడు మాసాల నుంచి పార్టీ వేదికను పూర్తిగా వదిలేసి పక్కన ఉన్నా. మరి ఈ వేల లారీలు ఎక్కడి నుంచి ఆ రోజు ఎక్కడ ఉన్నాయి, ఈ రోజు ఎక్కడి నుంచి వెళ్తా ఉన్నాయి? నేను ఇక్కడ ఉన్నటువంటి లారీ ఆపరేటర్స్ మొత్తం నా దగ్గరకు వచ్చారు, మైలవరం ఆఫీస్కి వచ్చారు. వస్తే నేను వాళ్ళని నా దగ్గర పెట్టుకొని నేను స్పీకర్ ఫోన్ ఆన్ చేసి మన పెద్దిరెడ్డి గారు అబ్బాయి మిథున్ రెడ్డి గారికి ఫోన్ చేశా. అన్న, ఇన్ని దశాబ్దాల ఈటీపీఎస్ చరిత్రలో డబ్బులకి లోడింగ్ చేసే వ్యవస్థ ఎప్పుడు లేదు, ఎప్పుడు చూడాల. కానీ ఈ రోజు వచ్చి వాళ్ళు ఎక్కడో రాజమండ్రి ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులు సోదరుడు వచ్చి ఇక్కడ చేస్తా ఉంటే చాలా అవస్థగా ఉంది. అడ్డదిడ్డమైనటువంటి లోడింగ్ వల్ల స్థానికంగా ఉపాధి పొందుతున్నటువంటి లారీ ఆపరేటర్లు ఆ దుమ్ము ధూళి వల్ల ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది పడుతున్నారు అంటే నేనేం చేసేది?
పెన్షన్ పంపిణీపై వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా విష ప్రచారం చేస్తుందని ఉమ్మడి కూటమి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో పెన్షన్ల జాప్యంపై వస్తున్న ఆరోపణలపై ఆమె స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ విషయంలో ఉద్దేశపూర్వకంగా చంద్రబాబుపై తెలుగుదేశం పార్టీ మీద వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని, ఎండీఓ కార్యాలయాలకి క్రెడిట్ అయిన పెన్షన్ లబ్ధిదారులను క్యూ లైన్లలో నిలబెట్టి పంపిణీకి ఎందుకు జాప్యం చేస్తున్నారు అని ప్రశ్నించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు పెన్షన్ నాలుగు వేలకు పెంచి నేరుగా ఇంటి వద్దకే అందిస్తామని ఆమె తెలిపారు.
పెన్షన్స్ మీద ఈ ప్రభుత్వం ఏ విధంగా ఒక ఫేక్ ప్రచారం చేస్తుందో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మీద విష ప్రచారం చేస్తుందో గత కొన్ని రోజులు చూస్తున్నాం. కావాలని మరి వాలంటీర్ వ్యవస్థ బాబు గారు తీసేశారు పెన్షన్స్లోని. మరి మీ కింద సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, ఎందుకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ ఇప్పించట్లేదు? అదేవిధంగా బాబు గారు ఎక్కడా కూడా వాలంటీర్ వ్యవస్థని పెన్షన్ ఈ ఎలక్షన్ టైంలో తీసివేయాలని చెప్పలేదు. అది ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ నియమావళి, ఎలక్షన్ కోడ్ నియమావళిని బట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షనర్స్కి మరి పంపిణీ చేయొద్దని చెప్పి సాక్షాత్ ఆ రోజు ఎలక్షన్ కమిషనర్ గారే స్వయంగా ప్రకటన చేశారు. మరి దీన్ని ఎందుకు బాబు గారి మీద విష ప్రచారం చేస్తున్నారు? అదేవిధంగా ఈ రోజు లైన్లో నుంచున్నారు పెన్షన్స్ అందరూ. మరి ఎండిఓ ఆఫీస్లో ఆల్రెడీ క్రెడిట్ అయ్యింది పెన్షన్, మరి ఎందుకు ఇంకా పంపిణీ చేయట్లేదు? కావాలని ఆపి అది మళ్ళీ తెలుగుదేశం పార్టీ చేసిందిగా తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేయటానికి కావాలని డిలే చేస్తున్నారండి. ఇది మేము తిప్పి కొడుతున్నాం. మేము ఆర్డీఓస్కి ఇప్పుడే చెప్పాము, ఆల్రెడీ క్రెడిట్ అయింది కాబట్టి మీరు వెంటనే విడుదల చేయండి అని చెప్పాము. దయచేసి పెన్షనర్స్ కూడా ఈ అసత్య ప్రచారాలు నమ్మొద్దండి. అదేవిధంగా బాబు గారు పదే పదే చెప్తున్నారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము. రేపు బాబు గారు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోకి వచ్చాక ఫస్ట్ పెన్షన్ నాలుగు వేలు, అది కూడా డైరెక్ట్ గా మీ డోర్కే వచ్చేస్తుంది వాలంటీర్ వ్యవస్థ ద్వారా.
రాజకీయ పార్టీలు ప్రచార సమయంలో అనుమతులు తీసుకుని ప్రచారాలు చేయాలని ఏసీపీ రవికిరణ్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జరిగిన ఇరు వర్గాల ఘర్షణపై ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేశామని, ఇంకా సాంకేతికంగా ఆధారాలు సేకరిస్తున్నామని తెలిపారు. సాక్ష్యాధారాలపై దర్యాప్తు జరుగుతుందని అన్నారు. ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా వన్ వన్ టూకి కాల్ చేయాలని, రాజకీయ పార్టీల వారు ఇరు వర్గాలు సంయమనం పాటించాలని, ఎన్నికల సమయంలో ఎటువంటి గొడవలకి వెళ్లకూడదని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తెల్లవారుజామున nearly around ten thirty around ఆ సమయాన్న ఒక చిన్న గలాటా జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. It is in the twelfth ward.
అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరలో ఉన్న ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర రెండు గ్రూప్స్ కొట్టుకోవడం జరిగింది. దాని మీద మాకు హాస్పిటల్ ఇంటిమేషన్ రావడం జరిగింది. సో దాని మీద ఇరు వర్గాల మేము కూడా కేసులు బేస్డ్ ఆన్ the statements తీసుకొని ఆ స్టేట్మెంట్స్ ప్రకారంగా మేము కేసులు కట్టాం. ఒక group, both the cases are case and counter cases, both the cases are registered under section three twenty four and it will be it is the investigation is also going on and we are going to collect all the technical evidences like C C footages and uh, other uh, technical evidences, and as per the merits we are going to finalize the case. And uh, we are also given uh, arrest uh, forty-one notice uh, to the uh, concerned uh, persons. And uh, ఈ టైంలో కూడా అందరూ పబ్లిక్ అందరూ మాతో కోఆపరేట్ చేసి దయచేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలో పార్టిసిపేట్ చేయరని ఆశిస్తున్నాము. Because all the measures are being taken at this point of time and we are police as working under the election commission, we are politically neutral and we are not under any govern we are not affiliated to any parties or anything. So we are neutral to any parties. So as per the rules of election commission, all political parties will also behave at this point of junction. So I request all the political representatives also to maintain uh, peace.
Ibrahimpatnam ring సెంటర్లో ఎన్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించారు. ఎన్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నంలో పలు సేవా కార్యక్రమాలలో పాలుపంచుకుంటున్నారు. ప్రారంభించిన మొదటి రోజే పదివేల మందికి చల్లటి మజ్జిగ, చల్లటి రసన అందజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని చారిటబుల్ ట్రస్ట్ తరపున తెలిపారు. ఈ కార్యక్రమంలో నడకుదుటి ఈశ్వర్ వర్మ, సురేష్ వర్మ, శ్రీనివాస వర్మ, మాధవ్ వర్మ, జమలాపురం వెంకటేశ్వర స్వామి ఆలయం E O K Jaganmohan Rao, T D P senior నాయకులు కారుమంచి దుర్గారావు, మందపాటి శ్రీను, సిహెచ్ శ్రీను మరియు ఫెర్రీ యువత పాల్గొన్నారు.
రింగ్ సెంటర్లో ఎన్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఒక పదివేల మందికి మినరల్ ఉచిత కూలింగ్ మినరల్ వాటరు, ఆ తర్వాత రసన, ఆ తర్వాత బటర్ మిల్క్ ఈ తొలి రోజు కాబట్టి అన్నీ అందించడం జరుగుతుంది. రేపు నుంచి అన్లిమిటెడ్ ఎంతమంది వచ్చినా కూడా కూలింగ్ వాటర్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఎంతమంది వచ్చినా పోయడానికి ఎన్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఫెర్రీలో ముప్పై లక్షలు పెట్టి mineral water plant, mega mineral water plant నిర్మించడం జరిగింది. దాని తరపు నుంచి ఇబ్రహీంపట్నమే కాకుండా కొండపల్లి మున్సిపాలిటీలో ఎవరన్నా రిక్వెస్ట్ల మీద ఏదైనా ఏరియాలో కానీ కూలింగ్ నీళ్ళు కావాలి అని అడిగితే దాన్ని కూడా సప్లై చేయడానికి ఈ ట్రస్ట్ కమిటీ పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఇలాగే ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఎన్నో స్వచ్ఛందమైనటువంటి కార్యక్రమాలకి ఈ ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ ఎప్పుడూ సహకరిస్తా సహకరిస్తానికి సిద్ధంగా ఉంది. ఈయన ఎన్ఎస్ఆర్ గారు మా శాసగిరి గారు మా ఫాదర్ గారు, మేమందరం కూడా మా అన్నదమ్ముల యొక్క ఓన్ మనీతోనే మేము ఎటువంటి చందాలు పోగు చేయకుండా ఇట్లాంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. పార్టీలకు అతీతంగా ఎవరు ఏదైనా కానీ మా స్థాయిలో చేయగలిగింది ఏదైనా ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు బడ్జెట్లో గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలకు తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆల్రెడీ గతంలో చాలా చేసి ఉన్నాము, ఇప్పుడు కూడా చేస్తాము. మా నాన్నగారు అందరూ గుళ్ళల్లో కూడా హృదయపూర్వకంగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా.
గంపలగూడెం మండలంలో పెనుగొలను గ్రామంలో టీడీపీకి షాక్. ఆత్మీయ సమావేశంలో కార్యక్రమంలో టీడీపీని వీడి వైసీపీలో చేరిన పదిహేను కుటుంబాలు. నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలలో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలని, రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారని, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు వంద శాతం అమలు చేసి చూపించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, వివిధ హోదాల్లోని ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
విజయశేఖర్ మన స్వామిదాస్ గారితో కండువాలు కప్పించవలసిందిగా కోరుతున్నాం. లైన్ నుంచి కండువాలు కప్పుకున్న వాళ్ళంతా దయచేసి ఇక్కడే ఉండాలి. సార్తో ఫోటో దిగాలి, గ్రూప్ ఫోటో. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో సీఎస్ఐ చర్చి నిర్మాణం జరిగింది. ఈ నేపథ్యంలో సీఎస్ఐ చర్చి సభ్యుల మధ్య వచ్చిన కొన్ని వివాదాల కారణంగా చర్చిని పడగొట్టాలని, చర్చి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేయరాదని అడ్డుకున్నారు. ఈ మధ్య కాలంలో హైకోర్టు నుంచి చర్చి నిర్మాణాన్ని ఆపాలని బాపులపాడు గ్రామానికి చెందిన దయాల రాజేశ్వరరావు స్టే ఉత్తర్వులు తెచ్చుకోవడంతో బాపులపాడు గ్రామస్తులు, సంఘ సభ్యులు ఈ సంఘటనపై నిరసన తెలియజేసి చర్చి బయట ప్రార్థనలు జరుపుకొని చర్చి నిర్మాణ ప్రారంభోత్సవం జరిగినట్లుగా ప్రార్థనలు జరుపుకున్నారు. దయాల రాజేశ్వరరావుకు వ్యతిరేకంగా శాంతియుత ర్యాలీ నిర్వహించారు.
కాపాడండి.
వీడియో వద్దమ్మా. రఘు చూడు.
కాపాడండి దయాల రాజస్థాన్ నుంచి కాపాడండి. దేవాలయ నిర్మాణం కాపాడండి.
గన్నవరం డీఎస్పీ జయసూర్య ఆదేశాలపై మంగళవారం సిబ్బందితో కలిసి గన్నవరంలో ఆటో డ్రైవర్లతో ముచ్చటించారు. రహదారి ప్రమాదాల నివారణ కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆటోలను రోడ్డుపై అడ్డంగా ఉండకుండా నిర్మిత ప్రదేశాలలోని ఆటోలను నిలుపుకోవాలని, ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను అనుమతించవద్దని తెలిపారు. ఆటో డ్రైవర్లు ఆటోలు నడిపే సమయంలో ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని తెలిపారు. గన్నవరం పరిసర ప్రాంతాలలో నేషనల్ హైవే సిక్స్టీన్ ఉండటం వలన ఆటో డ్రైవర్లు అతి జాగ్రత్తతో ఆటోలను నడపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా S P Adnan Nayeem Asmin, I P S, Gannavaram traffic inspector, స్థానిక ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
మేము ఎవరో తెలుసా? వైట్ షర్ట్ వేస్తే ఎవరు? ట్రాఫిక్ పోలీసులు. మాకు పని కూడా చేయలేరు. మాకు అసలు పని ఏంటి? ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం మా పని. లాండ్ ఆర్డర్లో సీసీ కట్టడాలు, ముద్దాల కోసం పరిగెట్టడం పని. ఓన్లీ ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడమే. అంటే ఎక్కడన్నా ఆటోలు కానీ రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు ట్రాఫిక్ తీసుకుంటాం, రిపోర్ట్ చేయడం మా డ్యూటీ అన్నమాట. అంటే మేజర్గా మాకు అసలు ఎక్కువ ఉంటుంది. సరే, ముఖ్యంగా ఏంటంటే ఈ ఆటో డ్రైవర్ అన్ని కూడా మనకు బండి యొక్క ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్ పక్కా చేయించుకోవాలి కూడా. అవి లేకుండా మీరు ఏమైనా యాక్సిడెంట్ చేసుకోవాలనుకో, ఏదైనా పరిస్థితి అయిందనుకోండి, మీరు ఇంకా ఎక్కువ బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. తెలుసు మీకు అన్ని కూడా. అదేవిధంగా మీకు ఆటో ఒక యూనియన్ ఉంటుందిగా, యూనియన్ ఉందా లేదా? ఇది యూనియన్ లేదు, ఇక్కడ లేదు. ఓకే, మీరు ఆటోలన్నీ కూడా పబ్లిక్ ఎక్కించుకునేటప్పుడు పక్కకు వెళ్ళి ఎక్కించుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, చూసి చాలా సార్లు చూసారు, నాలుగు చేస్తున్నారు, వస్తా వస్తా ఉంటారు, ఇక్కడ ఆపేస్తారు, రోడ్డు మీద ఎక్కించేసుకుంటారు. మేము ఫైన్ వేస్తున్నాము, మీకు తెలుసో నాకు తెలియదు, కానీ ఇప్పుడు గతంలో లాగా మిమ్మల్ని ఆపి లేవు ఇంకా. మీ నెంబర్ కొడతా ఫోటో, ఆ నెంబర్ కొట్టగానే మీ డీటెయిల్స్ ఆటోమేటిక్ మాకు వచ్చేస్తాయి. నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేస్తాయి. ఎక్కడ ఒకటో అరా రావు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ మీ పేరు, ఫోన్ నెంబర్లు అన్నీ వచ్చేస్తాయి. మేము వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా ఫైన్ వేసేస్తాం. అది మీకు మెసేజ్ వస్తుంది, మెసేజ్ రూపంలో మీకు తెలియజేస్తుంది. ఇంకా మాకేం అవసరం లేదు. తర్వాత రేపన్న రోజున మీరు ఆటో సంబంధించిన రెన్యువల్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని బయటపడిపోతుంది. దాని అన్ని కూడా ఎంత ఎక్కడ ఫైన్లు ఏ విధంగా ఉన్నా ఏ ఫోటోతో సహా పడిపోతుంది మీకు.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పెంటలవారిగూడెంలో గ్రామ దేవతల రామాలయం, ఆంజనేయ స్వామి, అంకమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, తిరుపతమ్మ తల్లి ఆలయాలతో పాటు ధ్వజస్తంభం, బొడ్రాయి విగ్రహాల ప్రతిష్ట మహోత్సవాల్లో ప్రభుత్వ విప్పు సామినేని ఉదయభాను పాల్గొని విశిష్ట పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఇన్ని ఆలయాలను ఏర్పాటు చేయడం శుభపరిణామమని తెలిపారు. ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని చెప్పారు. శ్రీవాణి ట్రస్ట్ సీజీఎఫ్ ద్వారా వచ్చిన నిధులతో ఆలయాలను నిర్మించినట్లు వెల్లడించారు. గ్రామంలో పెద్ద ఎత్తున జరుగుతున్న ఆలయాల ప్రతిష్ట కార్యక్రమం పండగ వాతావరణాన్ని తలపిస్తుందని అన్నారు. వ్యవసాయం, పాడి పంటలతో పెంటలవారిగూడెం ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఉదయభాను ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దేవాలయాలు కొత్తగా రామాలయం దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, అలానే గ్రామ దేవతలుగా తిరుపతమ్మ దేవాలయం, ఎల్లమ్మ దేవాలయం, అంకమ్మ తల్లి దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం, ఇలాగా నాలుగు గ్రామ దేవతలు, అలానే బొడ్డురాయి పునఃప్రతిష్ఠ, అలానే ప్రత్యేకంగా మరి రామాలయం, మరొక ప్రత్యేకత ఆంజనేయ స్వామి గుడి, ఇలా మన మొత్తం ఆరు దేవాలయాలు కొత్తగా ప్రతిష్ఠింపజేయటం, ధ్వజస్తంభాలు కూడా ప్రతిష్ఠింపజేయటం నిజంగా పెంటేరువాడి గుడి గుడిలో చరిత్రలో మర్చిపోలేని రోజు ఈరోజు. ఆధ్యాత్మికంగా అందరూ గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా ఎకరానికి ఇంతని డబ్బు వేసుకొని స్వచ్ఛందంగా ముందుకొచ్చి గ్రామస్తులు అందరూ కలిసి మరి ఇవాళ నిజంగా ఇవాళ ప్రముఖ ప్రత్యేకంగా ఇన్ని దేవాలయాలు ఉండటం అనేది ఒక గ్రామంలో నిజంగా చాలా గొప్పతనం ఇది. తప్పకుండా మీరంతా కూడా ఈ గ్రామం ఇంకా బాగా వ్యవసాయంగా, ఆర్థికంగా గ్రామ ప్రజలందరూ కూడా సుఖవృక్షాలతో ఉండాలి, సుఖంగా ఉండాలని, పాడి పంట బాగుండాలని చెప్పి భగవంతుని కోరుతూ ఈరోజు ఏర్పాటు చేసిన గ్రామస్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే మాకు మరి ముఖ్యంగా పెంటేవారిగూడెం మరి పెంటే మన పరమయ్య గారు ప్రత్యేకంగా వచ్చి టీటీడీ నుంచి కూడా కావాలని చెప్పి నిధులు అడిగారు. అలానే శ్రీవాణి ట్రస్ట్ నుంచి కూడా కొంతవరకు ఏర్పాటు చేశాం. అలానే మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి కూడా కొంత నిధుల్ని ఇరవై ఐదు లక్షల రూపాయల నిధుల్ని కూడా ఏర్పాటు చేయడం అనేది ప్రత్యేకంగా దేవాలయ దేవాదాయ ధర్మాదాయ శాఖకు టీటీడీ మేనేజ్మెంట్ కూడా అభినందనలు, గ్రామస్తులతో అభినందనలు తెలియజేస్తున్నాం.
గన్నవరం నియోజకవర్గ విజయవాడ రూరల్ మండలం ఎనికేపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ పాల్గొన్నారు. ఎనికేపాడులో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజానీకం ఘన స్వాగతం పలికారు. ప్రజలకు అభివాదాలు చేస్తూ పాదయాత్రగా ప్రచారాన్ని నిర్వహిస్తున్న వంశీకి వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు ఘన స్వాగతం పలికారు. వీధి వీధిన పూలమాలలు, శాల్వాలతో తీన్మార్ డప్పుల మధ్య పెద్ద సంఖ్యలో యువత ప్రచారంలో సందడి చేశారు. పలు ప్రాంతాల్లో మహిళలు వంశీకి హారతులతో స్వాగతం పలికి ఆహ్వానం పలికారు. అభివాదాలు చేస్తున్న చిన్నారులతో ఎమ్మెల్యే వంశీ మోహన్ ముచ్చటిస్తూ వారితో ఆప్యాయంగా మాట్లాడారు. అప్పుడే పుట్టిన పసిపాప నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరి సంక్షేమానికి సీఎం జగన్ ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. ప్రచారంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెనమలూరు మండలం గంగూరు గ్రామ పంచాయతీలో పెన్షన్ కోసం వెళ్లి తిరిగి వస్తూ ఉండగా వజ్రమ్మ అనే వృద్ధురాలు చనిపోయింది. విషయం తెలుసుకున్న వైసీపీ పార్టీ అభ్యర్థి మంత్రి జోగి రమేష్ వజ్రమ్మ మృతదేహాన్ని సందర్శించి పరామర్శించారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడుతూ వజ్రమ్మ అనే మహిళను పొట్టన పెట్టుకున్నది ప్రతి నెల ఒకటో తారీఖున అవ్వాతాతలకు, ఒంటరి మహిళలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి వారి కళ్ళలో ఆనందం చూసిన తర్వాతనే బయటకు వచ్చేవారని తెలిపారు. ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు హైకోర్టుకు వెళ్లి స్టే తీసుకువచ్చాడని అన్నారు. అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, వికలాంగులు మూడో తారీఖున వచ్చినా కూడా ఇంకా మాకు పెన్షన్లు రాలేదని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఎండ వేడి తట్టుకోలేక ఇలాంటి మహిళలు, వృద్ధులు, వికలాంగులు మన రాష్ట్రంలో చాలా మంది ఉన్నారని, పెన్షన్ కోసం వెళ్లి మృతి చెందిన వజ్రమ్మను చూసి నా మనసు చలించిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు స్టే తీసుకుని రావటం ప్రజలందరూ గమనిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక అభం శుభం తెలియని ఒక అమ్మ వజ్రమ్మ అమ్మని పొట్టను పెట్టుకున్నాడు. ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు సూర్యుడు ఉదయించక ముందే, కోడి కొయ్యక ముందే వాలంటీర్లు చిన్నారులందరూ కూడా వచ్చి అవాతాటని తలుపు తట్టి జగనన్న పంపించే మూడు వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి చిరునవ్వుతో వెనక్కి వచ్చే పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు వాలంటీర్లైన చిన్నారులు ఫస్ట్ తారీఖు నాడు పెన్షన్ ఇవ్వకుండా హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి రాక్షస ఆనందం పొందుతూ ఈరోజు గడిచిన మూడు రోజులుగా అవాతాతలు, వృద్ధులు, వికలాంగులు, భర్త లేని అక్క చెల్లెమ్మలు మూడు వేల రూపాయలు ఎప్పుడు వస్తుందా, మా జగనన్న పంపించే పెన్షన్ ఇంకా మా దరికి చేరలేదేంటి, మా దగ్గరికి రాలేదని చెప్పేసి ఆందోళన పడుతున్న ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు కోర్టుకెళ్ళాడు, పెన్షన్ని నిలుపుదల చేయించాడని చెప్పేసి తెలిసి ఆందోళన చెందిన ప్రజలు ఈ రోజున ఒక పెద్దమ్మ వజ్రమ్మ తల్లి పెన్షన్ తీసుకోవడానికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వెళ్ళి ఎండ వేడికి తట్టుకోలేక చనిపోయిన పరిస్థితులు మనం కళ్ళారా చూసాం. ఇటువంటి పరిస్థితులు చాలా మంది ఈ రాష్ట్రంలో ఉత్పన్నమవుతా ఉన్నారు. ఎంతమంది నిరుపేదలు, ఎంతమంది అక్క చెల్లెమ్మలు, వృద్ధులు పెన్షన్లు తీసుకుంటారు.
వికలాంగులు.
A P M B C corporation chairman Pendra Veeranna రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ప్రచార కార్యక్రమాల్లో భాగంగా బాపట్ల జిల్లా బాపట్లలోని గౌతమ్ గ్రాండ్ హోటల్లో సంచార జాతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి మరియు బాపట్ల జిల్లా వైసీపీ దివ్యాంగుల విభాగం అధ్యక్షులు చల్లారామయ్య అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో ఏపీ ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ మరియు సంచార జాతుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పెండ్ర వీరన్న పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న సంచార జాతుల కార్పొరేషన్ పరిధిలో ఉన్న ముప్పై రెండు కులాల వారికి నాలుగు సంవత్సరాలలో వివిధ సంక్షేమ పథకాల ద్వారా నాలుగు లక్షల తొంభై వేల తొంభై ఒక్క మందికి గాను వారికి అందిన ఆర్థిక లబ్ధి ఒక వెయ్యి రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల సంచార జాతుల నాయకులు పసుపులేటి సాంబయ్య, దేవర రాజేషు, పెండ్ర సాయి, పసుపులేటి శ్యాముల్, దారాల శ్రీను, చల్లా కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి, సంచార జాతులకి అనేక సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళకి విద్యాపరంగా ఆదుకోవటం కానీ, అంతేకాకుండా ఇల్లు లేనటువంటి డ్రైనేజీ పక్కన, ప్లాట్ఫామ్ పక్కన, చెట్ల కింద బతుకుతున్నటువంటి సంచార జాతులు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకుని ఇవాళ పక్క ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర సంవత్సరాల వ్యవధి కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద వర్గాలకి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ జాబితాలో ఉన్నటువంటి సంచార జాతులకు సంబంధించి ముప్పై రెండు కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లో నాకు కూడా కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తూ ఈ నాలుగున్నర సంవత్సరాల వ్యవధిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాల రూపేణా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులకు సంబంధించి ఈ నాలుగున్నర సంవత్సరాల వ్యవధిలో ఎన్ని వేల మందికి, ఎన్ని లక్షల మందికి ఈ సంక్షేమ పథకాలు ఇవ్వటం జరిగింది అనేదాన్ని ఒక కరపత్రం రూపేణా ముద్రించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం మా సంచార జాతుల జీవితాల్లో వెలుగులు నింపిన సీఎం జగనన్న మళ్ళీ నువ్వే రావాలన్నా అని ఒక కరపత్రాన్ని ముద్రించడం. అంతేకాకుండా జగనన్నకు ఎందుకు సీఎం చే సీఎం కావాలంటే అని పేదవాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసమని ఒక టైటిల్ పెట్టి పాంప్లెట్ తీసుకురావడం జరిగింది. దీని ప్రధాన కారణం ఒకటే, ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఇవాళ మీరు చూడండి, మీరందరూ కూడా గమనించండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం కానీ ప్రతిపక్షాలు కానీ గమనించాలి, వాస్తవాన్ని గమనించాలి.